PSR యూత్ ఆధ్వర్యంలో దయాకర్ రెడ్డి జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ తంబూరు దయాకర్ రెడ్డి జన్మదిన వేడుకలను PSR యూత్ నాయకులు ఆజ్మీర అశోక్ నాయక్, తిప్పిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఖమ్మం రూరల్ మండలం సాయి గణేష్ నగర్లోని మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో ఈ వేడుకలను చేపట్టారు. కేక్ కటింగ్ అనంతరం పొంగులేటి ప్రతినిధిగా ప్రజలకు దయాకర్ రెడ్డి అందిస్తున్న సేవలను కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు కొనియాడారు.
జనాలు ఉన్నారండి, ఫొటోస్ దిగుతున్నారు, మళ్ళీ
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 910088555.